ఎప్పుడు చపాతీ పుల్కాలే కాకుండా ఇలా అప్పుడప్పుడు మధ్యలో గ్యాప్ ఇస్తూ ఆ గ్యాప్లో కాస్త ఇట్లా జొన్న రొట్టె చేసుకుంటే చాలా బాగుంటుంది. సో టేస్ట్కే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో అలా ట్రై చేయండి ఎప్పుడైనా మీకు వీలైతే. సో ఇట్లా నేను జొన్నలు అయితే తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను, పౌడర్ చేసి పెట్టుకున్నాను. హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాల్టి వీడియోలో నేను జొన్న రొట్టెలు అయితే చూపించబోతున్నాను. అండ్ అలాగే వాటి కోసం నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో కూడా ఈ వీడియోలో అయితే చూసేద్దాము. సో ముందుగా అయితే ఒక పెద్ద ఆనియన్ అలాగే ఒక క్యారెట్ అయితే తీసుకున్నాను. క్యారెట్ అయితే మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకుంటే స్కిప్ చేసినా పర్లేదు. మీరైతే ఇంకా జొన్నలు ఎక్కువ ఉన్నట్లయితే మెషిన్కి వెళ్ళి మెషిన్లో అయితే మీరు పౌడర్ చేపించుకొని స్టోర్ చేసుకున్న బాగానే ఉంటుంది. బట్ ఇలా అప్పటికప్పుడు మనం మిక్సీలో పౌడర్ చేసి పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో అలా నేను మిక్సీకి అయితే వేసేసాను. అండ్ మనం ఇది మంచిగా మిక్స్ చేసుకొని మనం సన్నటి మంట మీద పెట్టుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటాయన్నమాట. సో ఇక్కడ నేను ఒక ఎనిమిది దాకా నేను పచ్చిమిర్చి అయితే తీసుకొని కట్ చేసుకుంటున్నాను. నేను కొంచెం మీడియం సైజులోనే కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి పచ్చిమిర్చి అలాగే రొట్టె కూడా ఒకే కలర్లో ఉంటుంది కాబట్టి పెద్దగా కనిపించవు. అందుకని చెప్పి నేను ఇలా మీడియం సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు ఇంకా పుదీనా కూడా యాడ్ చేసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. సైడ్ పెట్టే పెట్టేసుకొని ఇలా ఒక బౌల్ తీసుకొని ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నానో పౌడర్, ఆ పౌడర్ మొత్తము ఇలా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అండ్ కొద్దిగా కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ నేను ఈ పిండి అయితే ఇంకా మనము ఒక ముద్దలాగా రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఆయిల్ అయితే తీసుకున్నాను. అండ్ మధ్య మధ్యలో వాటర్ మనం చపాతీ ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలానే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక బాల్ లాగా అయితే చేసుకున్నాను అనమాట. కొంచెం ఆనియన్స్ మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ ఆనియన్స్, క్యారెట్, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా బాల్ అయితే చేసి పెట్టుకున్నాను. అలా చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేను వదిలేసాను అనమాట. మంచిగా అవి మిక్స్ అయ్యి కొంచెం మనకి ఆ ఫ్లేవర్ కూడా పట్టాలి కాబట్టి సో ఇట్లా ముద్ద అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇది మనకి హెల్త్కి చాలా మంచిది. మనం కంటిన్యూస్గా తినకపోయినా పర్వాలేదు, బట్ వీక్లీ ట్వైస్ తిన్నట్లయితే హెల్త్కి చాలా బాగుంటుంది. జొన్న రొట్టె కాదండి, ఏ రొట్టె అయినా పర్వాలేదు. రాగులు, సజ్జలు ఇట్లాంటివి మీకు అవైలబిలిటీలో ఉంటే ఏ రొట్టె అయినా చేసుకుని తినచ్చు. అండ్ ఇది మన చపాతీ లాగానే చాలా ఈజీ అనమాట. అండ్ చపాతీ కన్నా చాలా హెల్దీ కాబట్టి మనం ఇలా వీక్లీ ట్వైస్ తినడం చాలా మంచిది. అంతేకాకుండా గోధుమలతో పోల్చుకుంటే జొన్నలు అనేటివి చాలా హెల్దీ. సో ఇట్లా తీసుకుంటే మనకి దీంట్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా బెనిఫిట్ అనమాట. అండ్ హై ప్రోటీన్ ఫుడ్, ఇందులో మంచి ఫైబర్ కంటెంట్ అండ్ అలాగే జింకు, ఇంకా చెప్పాను కదా హైలీ ప్రోటీన్ ఫుడ్ అని చెప్పేసి. సో కాబట్టి ఇది అట్లీస్ట్ మనం ఇప్పుడు తీసుకోవడం మంచిది.
అప్పుడు
చూసారు కదా, ముద్ద అయితే అయిపోయింది. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేను వదిలేస్తున్నాను. వన్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మనము చిన్న చిన్న బాల్స్ చేసుకొని యాజ్ it is chapati లాగానే, బట్ ఇక్కడ మనం రుద్దకుండా చేత్తో ఒక బటర్ పేపర్ కానీ లేకుంటే మీకు అవైలబిలిటీలో ఏ పేపర్ అయితే ఉంటుందో ఆ పేపర్, ఒక పాలిథిన్ పేపర్ కానుకొని మంచిగా అయితే పలుచగా తట్టుకోండి.
తీసు.
అలా తట్టుకున్న తర్వాత ప్యాన్ అయితే పెట్టుకొని ఏ బటర్ పేపర్ అయితే తట్టుకోవడానికి యూస్ చేసామో అది అలానే ఆ ప్యాన్ మీదకి వేసేసి రెడీ చేసేసుకోవడమే. ఇంతేనండి, రెండు పక్కల తిప్పుకుంటే అయిపోతుంది, చాలా ఈజీ.